Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి ఈ యొక్క అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? మరి దేవుడు మరలా మనల్ని ప్రేమించి ఈ యొక్క నూతన దినాన్ని ఆయన ఉచితమైన దయా కిరీటంగా అనుగ్రహించాడు. అందును బట్టి మరి రెండు చేతులు ఎత్తి మరి స్తోత్రం చెల్లిద్దామండి. అందరం కలిసి నాతో పాటుగా స్తోత్రం. తండ్రి దేవా, ఈ ఉదయకాల సమయాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ఎదురు చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకే స్తోత్రం నాయన, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే, నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యములు. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచునే. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచునే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఈ దినమంతా తన కృపచేత నింపి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ దినమంతటి కావలసిన కృపను దయచేస్తున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు తలపెడుతున్నటువంటి ప్రతి కార్యాలు యేసయ్య సఫలము చేయునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఉద్యోగాల నిమిత్తం వెళ్తున్నటువంటి బిడ్డలను బట్టి, అలాగే పనుల నిమిత్తము, వ్యాపారాల నిమిత్తము, ఆయా మరి పనుల ద్వారా మరి ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలందరికీ దేవుడు క్షేమకరమైన ప్రయాణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకున్నటువంటి బిడ్డలను బట్టి దేవుడు వారికి మరి మంచి ఆరోగ్యం దయచేసి సంవత్సరం అంతా కూడా తన కృపచేత నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం దయచేయనట్లుగా, అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగమును, సంతానం లేని వారికి సంతానమును, అలాగే వివాహం కాని వారికి వివాహాలు అవునట్లుగా, అలాగే మరి సొంత గృహాలు లేక మరి ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సొంత గృహాలను దేవుడు దయచేయనట్లుగా వీటన్నిటి నిమిత్తమై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులకు అందరికీ దేవుడు కాపుదల దయచేయనట్లుగా వారి కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చిన సంఘాలను బట్టి, పరిచయలను బట్టి, సేవకులందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశం బట్టి, మన రాష్ట్రాన్ని బట్టి, దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులందరిని బట్టి దేవుడు మంచి జ్ఞానమును, సముచితమైన జ్ఞానము దయచేసి చక్కగా పరిపాలన చేసే ఆ యొక్క హృదయాన్ని దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశ సరిహద్దులలో సమాధానమును నెమ్మది దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి మరి మన దేవుడి పరిచర్యలకు ఇచ్చిన యూట్యూబ్ ఛానల్స్ Yesayya Krupa Paricharyalu, అలాగే షైన్ ఫర్ జీసస్ అనే ఈ రెండు ఛానల్ బట్టి, అలాగే ఈ పరిచర్యకు ఇచ్చినటువంటి మరి కుటుంబాలను బట్టి, ఈ సేవను బట్టి, దైవ సేవ కుటుంబాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్, ఆమేన్. సరే అండి, వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ఈరోజు శనివారం కాబట్టి మందిరంలో ఉపవాస ప్రార్థన అండి, ఉదయం పదకొండు గంటల నుండి, అలాగే సాయంకాలము పరిశుద్ధాత్మ కూడిక, కనిపెట్టు కూడిక, అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకు. సమయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఈరోజే కొత్తగా ఒకవేళ మరి మా ఛానల్ చూస్తున్నట్లయితే Yesayya Krupa Paricharyalu YouTube channel subscribe చేసుకునండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరి ముఖ్యంగా ప్రార్థన రిక్వెస్ట్ ఉన్నట్లయితే మరి మీరు పంపిస్తే మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి. అలాగే ప్రతిరోజు ఉదయము ఈ యొక్క మరి Daily Bread అనే కార్యక్రమం ద్వారా ఈ అరుణోదయ ప్రార్థనలో షార్ట్ మెసేజ్లు వస్తూ ఉన్నాయి. అలాగే సాయంకాలం కూడా స్తుతి నైవేద్య ప్రార్థన కూడా మరి లైవ్ వస్తూ ఉందండి. తప్పకుండా పాల్గొనండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. చిన్న వాక్యం చదువుకుందామండి. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకి ఇచ్చిన వాక్య భాగం ఇర్మియా గ్రంథం ముప్పైవ అధ్యాయము ఎనిమిదవ వచనం నేను చదువుతున్నానండి. ఎనిమిదవ వచనము, నీకున్న కాడి నీ మెడ నీ మెడ నుండకుండా ఆ దినమున నేను దాన్ని విరిచి నీ కట్లను తెంపెదను. మరలా చదువుతాను చూడండి. నీకున్న కాడి నీ మెడ నుండకుండా ఆ దినమున నేను దాన్ని విరిచి నీ కట్లను తెంపెదను. కాడి కాడి అనగానే మనకి ఏం గుర్తుకొస్తుందండి? వ్యవసాయం చేసే మరి రైతులు రెండు ఎడ్లను మరి రెండు ఎడ్ల మీద కాడిని కడతారు కదండి. మరి అది అది ఎప్పటి వరకు ఉంచుకుంటుందంటే యజమాని తీసేంత వరకు అలాగే ఉంచుకుంటుంది. మరి దానికి ఆ ఎడ్లకి మరి బరువైనా లేదా మరి దానికి దాహమైనా ఆకలేసినా దానికి ఇబ్బందిగా ఉన్నా బరువుగా ఉన్నా కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే యజమాని తీసేంత వరకు ఆ కాడి అలాగే ఉంచుకుంటుంది. అయితే మరి సాతాను కూడా మనుషుల మీద కొన్ని రకాల కాడి పెడుతూ ఉంటాడు. ఏంటా కాడి అంటే అనారోగ్య సమస్య అనే కాడి, ఇబ్బందులు అనే కాడి, అలాగే మరి నానా రకాల కాడులు ఉంటాయండి. మరి అప్పు సమస్యలు అనే కాడి మరి పెడుతూ ఉంటాడు. ఇదిగో నీకు ఈ సమస్య ఉంది కదా, ఈ సమస్య పోనే పోదు, నువ్వు ఇలాగే ఉంటావు, మీరు ఎప్పుడు ఇలాగే ఉంటారు, మీరు బాగుపడరు అంటూ మనల్ని మరి భయపెడుతూ మరి బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ మరి ఉంటూ ఉంటాడు సాతానుడు. కాడి మరి వాడు అట్లా అలా పెట్టడాన్ని బట్టి ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఎలా ఉంటుందండి బరువు బరువు ఉంచుకున్నటువంటి వారికి మరి ఎలా ఉంటుంది చెప్పండి? బరువును బట్టి సంతోషంగా ఉండగలుగుతారా అండి? ఆనందంగా ఉండగలుగుతారా? సంతోషంగా భోజనం చేయగలుగుతారా? అదే ఆ బరువు దించుకున్నారనుకోండి, ఎంత తేలిగ్గా ఉంటుందో, ఎంత శాంతిగా ఉంటుందో కదండి.
ప్రేమను దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నీకున్న కాడి నీ మెడ నిండా ఉండకుండా నేను ఆ దినమున నేను దాన్ని విరిచి నీ కట్లను తెంపెదను. ఒక తల్లి ఉందండి, ఆ మెడ మెడ మీద ఒక కాడి ఉంది. ఎవరు ఆ తల్లి అంటే రాజు రెండో గ్రంథము నాలుగవ అధ్యాయంలో ఆమె కనబడుతుంది. భర్త మరి ఆ ప్రవక్త శిష్యులలో మరి ఒకని భార్య, ఆమె ప్రవక్తకు శిష్యుడుగా ఉన్నాడు. ఎలీషా ప్రవక్త దగ్గర శిష్యరికం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. అతను మరి చనిపోక ముందు అప్పులు చేశాడు. చనిపోతానని తను అప్పు చేయలేదు, కానీ ఏదో మరి అవసరం పడితే అప్పు చేశాడు. అప్పు చేసిన తర్వాత తనకి మరి ఏ సమస్య వచ్చిందో, ఏ అనారోగ్యం వచ్చిందో తెలియదు, కానీ చనిపోయారు. చనిపోతే మరి అప్పులు ఇచ్చిన వారు ఊరుకుంటారా అండి? ఊరుకోడు కదా, ఊరుకోరు కదండి. అయితే భార్యను అడుగుతా ఉన్నారు. అప్పుల వారికి జాలి దయ ఉండదండి. అయ్యో భర్త చనిపోయారు కదా, విధరాలు కదా, చిన్న బిడ్డలు కదా, తను ఇప్పుడు ఇవ్వలేదులే, కొంచెం ఆగిన తర్వాత అడుగుదాము అని అనకుండా చనిపోయిన తర్వాత రెండు మూడు రోజులకి వాళ్ళు వచ్చేస్తారు. వచ్చి మరి అప్పులు కట్టండి, అప్పులు కట్టండి అని వేధిస్తున్నప్పుడు ఆ తల్లి చాలా మరి మనశ్శాంతి లేని పరిస్థితుల్లో మరి ఆమె జీవిస్తూ ఉందండి. ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ తీసుకుని వెళ్ళిపోయారు. చివరికి మిగిలింది ఆ ఇద్దరు కుమారుల్ని, వారిని కూడా తీసుకుని వెళ్దామని మరి వారు వచ్చినప్పుడు ఆ తల్లి ఎంతో మరి వేదనతో కన్నీటితో ఆ కాడి ఆ కాడి ఎవరు తీస్తారని మరి ఇబ్బందితో ఉన్నప్పుడు మరి ప్రవక్త గుర్తుకొస్తారండి. ప్రవక్త దగ్గర వెళ్ళినప్పుడు తన బాధ, తన పరిస్థితి అంతా చెప్పుకున్నప్పుడు ప్రవక్త మరి చెప్పింది, ప్రవక్త ఏదైతే చెప్పాడో అది చెప్పినట్టుగా ఆమె చేయడాన్ని బట్టి దేవుడు ఆ అప్పులనే కాడిని తొలగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మన జీవితాల్లో మరి ఏ ఏ కాడుల ద్వారా మరి ఇబ్బంది పడుతున్నారో నాకైతే తెలియదు, కానీ ప్రేమ దేవుని బిడ్డ ఉదయకాల సమయంలో ఇదిగో ఈ నా యేసయ్య మాటలు వింటుంటే ప్రియులారా, ఏ కాడైనా సరే ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, యేసయ్య సన్నిధికి వచ్చినప్పుడు, యేసయ్యకు మీ బాధలు, మీ యొక్క విన్నపములు అన్నిటిని తెలియజేసినప్పుడు ఆయన కాడిని విడగొడతానని ఈ దుకా ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కాడి విడగొట్టే దేవుడు, విరిచే దేవుడు, కట్లను తెంపే దేవుడు, ఆయన విడుదలనిచ్చే దేవుడు, ఆయన స్వేచ్ఛనిచ్చే దేవుడు. అంత మాత్రమే కాదండి, సమాధానం, నెమ్మది, సమస్తమును ఆయన మరలా అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడండి మరొకసారి చదువుతాను, చదివి నేను ప్రార్థన చేస్తాను, సేవకులు మరి ఆశీర్వాదం ఇస్తారు. నీకున్న కాడి నీ మెడ నుండకుండా ఆ దినమున, ఏ దినమున ఆ కాడి విరిగిపోతుందంటే దేవుని సన్నిధికి వచ్చే దినమున, ఆయన సన్నిధికి వచ్చి మొరపెట్టిన దినమున, ఆయన సన్నిధికి వచ్చి నీ విన్నపములన్నీ తెలియజేసినప్పుడు దేవుడు తప్పకుండా ప్రార్థన ఆలకించే దేవుడు, తప్పకుండా దేవుడు సహాయం చేస్తే. ఈరోజు శనివారం కదండి, మరి ఉపవాసం ప్రార్థన ఉంటుంది కాబట్టి రండి మనమందరం కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, కన్నీరు గార్చి ప్రార్థన చేద్దాం, ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పక మన జీవితాలు మార్చుకుందాం. అలాగే మన మీద ఉన్నటువంటి ప్రతి కాడిని దేవుడు విడగొడతాడు, ఆనందమును దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మాకు వాగ్దానం చేస్తూ ఉన్నారు నాయన, నీ మీద ఉన్నటువంటి కాడిని ఆదినమున విరగొట్టి కట్లను తెంపుతానని వాగ్దానం చేస్తారు తండ్రి. నిజమే నాయన, రకరకాల కాడుల చేత ఇబ్బంది పడుతున్నటువంటి నీ బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఏ కాడి ద్వారా మరి ఏ కాడి మోపబడిందో, అప్పనే కాడ, అనారోగ్యం అనే కాడ, సమస్యలనే కాడ, ఏ కాడైనా సరే నీ సన్నిధికి వచ్చినప్పుడు తండ్రి నువ్వు విడిపిస్తానన్నావు, కట్లు తెంపుతానన్నావు, విడుదల ఇస్తానన్నావు తండ్రి. నీకు స్తోత్రం. నీ సన్నిధికి వచ్చి మెరపె మొరపెడుతున్నా కానీ నీ వైపు తిరిగినప్పుడే ఇదిగో ప్రతి కాడి యేసు నామములో విడగొట్టబడునుగాక. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. కూడినటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, మీ మాట వింటున్నటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని ఈ రోజంతా మరి బలపరిచి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. యేసు నామమున అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మీకు అందరికి వందనాలండి. ప్రభు కృప మీకు అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు రాకడ వరకు తోడైన నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.